మనిషికి తగిలే ప్రతి దెబ్బ మనసుకు గాయం చేస్తుంది. ప్రతి గాయం ఒక గుణపాఠం నేర్పుతుంది. గుణపాఠంలో నుండే మనిషికి మార్పు మొదలవుతుంది. అయితే ఆ మార్పు అనేది మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. దెబ్బ ఎలాంటిదైనా ఓర్పుతో ఎదుర్కొని మంచి మార్గం వెతికితే వచ్చే అందమైన జీవితం నీదే అవుతుంది. నీవు ఆలోచించే ఒక మంచి మార్గము నీ జీవితానికి మంచి మలుపు, కొత్తదనాన్ని తెస్తుంది. నీవు ఆలోచించే చెడు మార్గము నీ జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. కాబట్టి దెబ్బ ఎంతటి గట్టిదైనా నీ మార్గము మంచి వైపే పయనించాలి.